나, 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 ఈ నాలుగు సంవత్సరం ఏ విధంగా మా అంద్ర ప్రభుత్వంలో జరుగుతా ఉంది అనుకో thank <laughs> you నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటానని ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను తక్షణమే దానికి పూర్తి అయ్యేలా నేను తప్పకుండా చర్యలు తీసుకుంటానని మీకు హామీస్తున్నాను తుమ్మ అవి క్యాపీ కి మసలే హో के हो क्या भी घरेलू मसले हो मैं तुमने सामने होकर तुम्हारे काम करते और बोलते तो मैं वादा करता हूं इसलिए आने वाले इलेक्शन में हर कोई पोलिंग बूथ को जाकर सुबह सुबह सात बजे खड़को वोट डालना शाम को वोट डाल को, को मंजे असेंबली को भेजना को, और जहाँ शांता मक्का को पार्लियामेंट को भेजने के लिए तुम्हारा वोट बहुत जरूरी है उसी उसके साथ साथ जगनन्ना को फिर दोबारा मुख्यमंत्री यानी चीफ मिनिस्टर बनाने के लिए तुम्हारा वोट जो है ना बहुत जरूरी है इसलिए तुम सब से मैं जो है गुजारिश करता हूं अपना वोट फैन के जो निशाने पे वोट डालना इनको मीगंदर की తెలు పెన్షన్ గాని విద్యా దేవన గాని వసతి దేవన గాని నవరతాలనే పథకం రూపకల్పన చేసిన కరత మా मुख्यमंत्री జగన్ మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది కాబట్టి మీరందరూ మీ ఓటు హక్కుని ఫ్యాన్ గుర్తు ద్వారా ఉపయోగించుకుని జగన్ మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునే దోహదపడతారని వేడుకుంటూ మిమ్మల్ని అందరినీ అవకాశం ఇచ్చినందుకు మీరు మీ రాగాలు నాకు చూపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను తుమ్మ శుక్రిదాలు కడతా ఉన్నాయి జై జగన్ జై జగన్ తిరుమండలం లోపణ గ్రామాన్ని వచ్చిన సందర్భంగా మీరు చూపిస్తున్న ప్రేమ ఆభ్యర్థలు చూసి నేను చాలా సంతోషంగా ఉన్నాను కానీ కానీ మీకు హృదయపూర్వ పురస్కారాలు పార్లమెంట్ ఎన్నికలు జరిగిపోతున్నాయి మేము ప్రచార నిమిత్తం తూలగుట్ట గ్రామానికి రావడం జరిగింది వీటికి వచ్చిన తర్వాత నాకు ఒకటే ఒకటి తెలిసింది ఏమంటే తూలిగుట్ట గ్రామం వైఎస్ఆర్ సిట్ అడ్డా అది అది కోయ శాంతమత్తారిని పార్లమెంట్ కంపాలని అలాగే ముఖ్యమంత్రి జనరల్ మల్లి ముఖ్యమంత్రి తీర్మానానికి జై జవహర్ నేనూ మనసారా మిమ్మల్ని కొయిస్తున్నాను అలాగే ఈ సమస్య ఉన్న అక్కులగడ గ్రామం అది నా సమస్య జన ప్రతి ఒక్క సమస్య అది మీ సమస్య కాదు నా సమస్య అందువల్ల మీరు ఆ అబ్జెక్ట్ హాట్ మా మా రాత్రనగా పగలనగా మీరు ఏ టైం లోనా నాకు ఫోన్ నాకు ఫోన్ చేయొచ్చు అది ఎలాంటి ఇబ్బంది లేదు మీరు లై బై పండి కాబట్టి మీరందరూ తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటి నుంచి ఏ ఓటు కూడా మిగిలకుండా అయ్యే చాలా ఎండ ఉంది ఇంట్లో ఉందాం సాయంకాలం పోదాం పోదే పోనీ అలా ఆలోచించండి ఈ ఓటు హక్కు జగనని మధ్యమోద ఉంటుంది కాబట్టి మీరు ఒక్కరు పోలింగ్ బూత్ ప్రతి ఏడు గంటలకే పోయి మీరందరూ తమ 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 ఊటు వస్తుంది అలాగే ఎందుకంటే నూట అరవై రెండు జగన మొదలు వచ్చినాడు రెండు మొటల్ అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు కాబట్టి మీరందరికీ నేనే ఉదయం పదవి చేసుకుంటున్నాను మీరందరూ తమ తమ ఓటు హక్కుని ప్రాంత ఓటు వేసి ఈ పక్కల ప్రతి ఒక్కరికి ఓటు వేసేలా మీరు వాళ్ళని సహాయం చేయాలని మళ్ళీ ఓటు కూతు కూకోవాలని ఆశిస్తున్నాను మీ ఏ ఎప్పుడైనా కానీ మీరు నన్ను సంప్రదించండి మీ ఏ అభ్యర్థి ఉన్నా నేను తప్పకుండా నిర్వహిస్తానని హామీ ఇస్తూ మీ అవకాశం ఇచ్చినందుకు మీరందరూ పూలుకుండా గ్రామం నుంచి మీరందరూ తప్పకుండా హాజరవ్వాలని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను పచ్చి తారీఖు చేస్తా కదిరి కోన పొద్దున్నే పది గంటలకు మేము ర్యాలీ స్టార్ట్ చేస్తాము ఒకటిన్నర రెండు గంటలకు మేము ర్యాలీ క్లోజ్ అవుతుంది కాబట్టి మీరందరూ ఎలాంటి పరిస్థితులున్నా గాని కదిరికి హాజరయ్యి నామినేషన్ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాల్సిందిగా మిమ్మల్ని పదే పదే నేను వేడుకుంటున్నాను గురువారం ఇరవై ఐదవ తేదీ పొద్దున్నే పది గంటలకు కదిలో ఉండాల పది గంటలకు నానా దర్గా నుంచి ఈ ర్యాలీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ర్యాలీలో మీరందరూ పాల్గొనల్సి పాల్గొనవలసిందిగా మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను